బాహుబలి ఒక కథ ఉంది, కథనం ఉంది. సలార్కు కొద్దో గొప్పో ఉంది. కానీ కల్కికి ఏవీ లేవు. సిల్లీగా ఏది పడితే అది రాసుకుని సినిమా తీశాడు నాగ్ అశ్విన్ అని సీనియర్ దర్శకుడు గీతా కృష్ణ విశ్లేషించారు. కల్కి గ్రాస్ వందల కోట్లు వచ్చిందని పబ్లిసిటీ చేశారు. కానీ నిర్మాతకు ఏమీ రాలేదు. స్వప్న దత్ ఫేక్ పబ్లిసిటీ చేసుకుంటుంది. ఇది పాన్ ఇండియా చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులు సినిమా ఆగిపోయిందన్నారు. డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టామన్నారు. ఇక అమితాబ్, కమల్ హాసన్ డేట్స్ కూడా రెండు రోజుల్లో తీసేయవచ్చు. ఈ సినిమా చూశాక పరమ చెత్త సినిమాలా ఉందని సీనియర్ రచయిత, దర్శకుడు గీతా కృష్ణ తేల్చి చెప్పారు. ముప్పై ఏళ్ల నాడే రఫ్డ్ వెహికల్స్ హాలీవుడ్లో వచ్చేశాయి. చిరంజీవి కూడా కొన్ని సినిమాలు చేశాడు. ఇక హాలీవుడ్ స్టార్స్ వార్ ప్రభావంతో దర్శకుడు కథ ఏమిటో తెలియకుండా, ఎవరినీ సంప్రదించకుండా తనకిష్టమైన కథ రాసేసుకున్నారు. ఆయన ఇటీవల ఇంటర్వ్యూలో చూశాను. దేనికి సరైన సమాధానం చెప్పలేదు. పబ్లిసిటీ పిచ్చి తప్ప ఇంకేమీ లేదు. అలాగే ఎడిటింగ్ చాలా బ్యాడ్గా ఉంది. కథనం సరిగ్గా లేదు. మొదటి భాగం చూడగానే ప్రేక్షకులు నిద్రపోతున్నారు అని గీతా కృష్ణ స్పష్టం చేశారు. థియేటర్లలో వారం రోజుల తర్వాత ప్రేక్షకులు సగం మందే ఉండడం విశేషం. కానీ వెయ్యి కోట్లు రాబడుతుందని చెత్త పబ్లిసిటీ చేస్తున్నారని ఆయన విమర్శించారు.